స్థాయిలో పేరొందిన పాలమూరు ఆనిముత్యం కల్కి సినిమా Director Nag Ashwin గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఆయన ఉన్నారు. ఆయన సొంత గ్రామమైన ఐతోల్లో మనం ఉన్నాం. ఆయన కూడా మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
హాయ్ అండి. నమస్తే.
కల్కి సినిమా సార్ ప్రపంచవ్యాప్తంగా కూడా బ్లాక్ బాస్టర్ హిట్ ఇచ్చింది.
యాహ్!
దాదాపుగా ఇప్పటి వరకు పదిహేను వందల కోట్లకు పైగా కూడా కల్కి కలెక్షన్స్ వచ్చాయి. ఎలా అనిపిస్తుంది సినిమాకి సంబంధించి, ఏం చెప్తారు
ఆ! అంటే నంబర్స్ అంతా ఆహ్, వదిలేస్తే జస్ట్ ఆహ్, ఆడియన్స్ రెస్పాన్స్ చాలా హ్యాపీగా ఉందండి. సాటిస్ఫైయింగ్ ఉంది. ఒక ఫ్యూచర్ ప్రాజెక్ట్స్‌కి ఇంకా హ్మ్, ఇంకా కష్టపడి ఇంకా సరిగ్గా తీయాలనిపిస్తుంది అంతే.
సార్? ఈరోజు ఐతోల్ గ్రామానికి సంబంధించి, మహబూబ్నగర్ జిల్లా ఐతోల్ గ్రామానికి సంబంధించి అయితే ఈరోజు స్కూ అదనపు స్కూల్కి సంబంధించిన అదనపు అదనపు గదులను అయితే ఓపె మీ సొంత నిధులతో ఏర్పాటు చేసి ఈరోజు ఓపెనింగ్ వచ్చారు. ఇక్కడికి గ్రామస్తుల నుండి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? ఇక్కడ నుంచి మీరు చిన్నప్పటి నుంచి చూసుంటారు గ్రామస్తులను కానీ ఇక్కడున్న ప్రజలను కానీ, ఎలా అనిపిస్తుంది? వారు వాళ్ళు పలకరింపులు కానీ ఏ విధంగా ఉంది సార్?
ఆ! బావుందండి. కొంచెం హడావిడిగా ఉంది. ఎక్కువ అంటే ఊర్లో ఎప్పుడు ఎక్కువ ప్రేమ చూపిస్తారు. సో, బావుంది. అండ్ ఈ స్కూల్ అనేది మా నా చిన్నప్పుడు కాదు, మా ఫాదర్ చిన్నప్పుడు. ఆయన కూడా అక్కడే చదువుకున్నారు. సో, అలాంటిది ఇంకా ఉందంటే కొంచెం కాపాడుకోవాలని ఒక థాట్ తోటి కొంచెం హెల్ప్ చేస్తున్నాం అంతే.
ఊరికి సంబంధించి సార్ ఇటు స్కూల్ కానివ్వండి, టెంపుల్ కానివ్వండి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. ఇంకా ఊరికి సంబంధించి ఎటువంటి సేవా కార్యక్రమాలు చేయబోతున్నారు
ఆహ్, స్పెసిఫిక్‌గా నేను ప్రెజెంట్‌గా ఐడియా లేదండి. బట్ ఎప్పుడు మా ఫ్యామిలీ ఉంటారు. ఏదైనా హెల్ప్, ఏదైనా ఐడియా ఉండి ఏదైనా హెల్ప్ చేయాలంటే ఎప్పుడు ఉంటారు పక్కనే.
సార్? ఒకటి మాస్ కమ్యూనికేషన్ జర్నలిజం చేసిన తర్వాత ఇటు అటు మీడియా నుండి డైరెక్ట్గా మీరు డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి అయితే వచ్చారు. అసిస్టెంట్ డైరెక్టర్గా ఒక మూడు సినిమాలు అయితే చేశారు. డైరెక్టర్గా కూడా ఒక మూడు సినిమాలు అయితే చేశారు. విజయవంతంగా అన్ని మహానటి కానివ్వండి, ఎవడో సుబ్రహ్మణ్యంకి సంబంధించి, తర్వాత ఈరోజు కల్కికి సంబంధించి కూడా అన్ని మంచి హిట్స్ అయితే వస్తున్నాయి. ఎలా అనిపిస్తుంది సార్ కల్కి టూ ఏ విధంగా ఉండబోతుంది, దీనికి సంబంధించి ఏమన్నా?
అదే చాలా హ్యాపీగా ఉంది. సాటిస్ఫైయింగ్ ఉంది. అందరు ఆడియన్స్ యాక్సెప్ట్ చేశారని సినిమాని. అండ్ కల్కి టూ ఇప్పుడు ఈ ప్రేమని ఇంకా నిలబెట్టుకోవాలని చెప్పి ఇంకా కష్టపడి ఇంకా బాగా తీస్తున్నాం అంతే.
కల్కి సినిమాలో ప్రధాన అట్రాక్షన్గా నిలిచింది బుజ్జి వెహికల్ సార్. ఈ బుజ్జి వెహికల్కి సంబంధించి చాలా వరకు చాలామంది కూడా బుజ్జి వెహికల్ని నెటిజన్లు కూడా సర్చ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఎలా ఈ థాట్ ఎలా వచ్చింది, ఇంత గ్రాఫిక్స్కి సంబంధించి కానివ్వండి, బుజ్జి వెహికల్ కానీ సంబంధించి ఏంటి ఏంటి సార్ ఈ థాట్ ఏంది అసలు?
ఈ సినిమాలో క్యారెక్టర్ అండి. సినిమా చూస్తే ఆ బుజ్జి అనే వెహికల్ ఒక క్యారెక్టర్, ఒక వాయిస్ ఉంటుంది కీర్తి సురేష్ ఇచ్చింది. సో ఎప్పటి నుంచో స్క్రిప్ట్ లెవెల్ నుంచే ఉండే, దాన్ని నిజంగా తయారు చేసి చేయడం అనేది ఒక ఛాలెంజ్ ఉండే. కానీ చేసిన తర్వాత డెఫినెట్లీ నాకు అంటే చిన్నపిల్లలు ఎప్- ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు, ఎక్కువగా ఇన్స్పైర్ అవుతారు అన్న థాట్ ఉండే, అండ్ అది అయింది. So happy.
కల్కి సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్కంఠతతో ఎ- ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు కల్కి టూ సినిమా రిలీజ్ అవుతుందని చెప్పేసి. దీని గురించి ఏం చెప్పబోతారు సార్ ఇంకా ఆ, కల్కి టూ సంబంధించి?
కల్కి టూ ఇంకా చాలా ప్లానింగ్, చాలా టైం ఉంది. సో ఇంకా అందరు యాక్టర్స్ కూడా వేరే వేరే ప్రాజెక్ట్స్లో బిజీ ఉన్నారు. సో కొంచెం టైం పడుతుందండి కల్కి టూ, అండ్ ప్లానింగే టైం చాలా టైం పడుతుంది.
ఆ, సార్, మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి కూడా ఇక్కడ నుంచి అంటే పాలమూరు జిల్లాకు సంబంధించి చాలా వరకు కూడా ఆనిముత్యాల్లో మీరు కూడా ఒకరు. అయితే మహబూబ్నగర్ కానీ ఇటు పాలమూరు ప్రజల్లో చాలా వరకు ఆ సినీ ఇండస్ట్రీలో ఇంట్రెస్టింగ్ ఉన్న వాళ్ళకి ఏమని చెప్తారు సార్ వాళ్ళకి?
ఆ, అంటే ఇప్పుడు చాలా ఆపర్చునిటీస్, టెక్నాలజీ చాలా ఓపెన్ అప్ అయిపోయింది. సో ఇప్పుడు జస్ట్ ఒక సెల్ ఫోన్లోనే ఒక షార్ట్ ఫిల్మ్ తీసే స్కోప్ వచ్చింది. And world's best technicians, directors ఏం మాట్లాడుతున్నారో వినేది ఈజీగా యూట్యూబ్ మీద వినడానికి ఫ్రీగా ఉంది. సో స్కిల్ సెట్స్ డెవలప్ చేసుకోవడం అనేది చాలా ఈజీ అయిపోయింది ఇప్పుడు. సో అండ్ ఆల్సో హైదరాబాద్ లాంటి ప్లేస్లో ఇప్పుడు సినిమాలే కాకుండా వెబ్ సిరీస్లు రకరకాలు జరుగుతున్నాయి. సో ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి. సో డెఫినెట్లీ టాలెంట్ ఉంటే దాన్ని దాని మీద ఎక్కువ ప్రాక్టీస్ చేయడం అనేది ఇంపార్టెంట్ అనిపిస్తుంది.
కుటుంబ నేపథ్యం వచ్చేసరికి అటు ఆ, మీ ఫాదర్ మదర్ ఇద్దరు కూడా డాక్టర్స్ సార్. అంటే మీకు ఈ ఫిలిం ఈ దీనికి సంబంధించి ఇంట్రెస్టింగ్ ఎలా వచ్చింది? అంటే ఇంట్లో సపోర్ట్ ఉండేదా?
యా, అంటే జనరల్గా ఎవరు ఏ పేరెంట్స్ అన్నా సినిమాలకు వెళ్తారంటే సపోర్ట్ ఎవరు ఇవ్వరు ఫస్ట్లో. బట్ కొంచెం వెళ్ళే కొద్దీ ఇంకా ప్రూవ్ చేసుకునే కొద్దీ వాళ్ళకు కూడా కాన్ఫిడెన్స్ వచ్చింది. డెఫినెట్లీ కంపారిటివ్లీ అయితే డెఫినెట్లీ సపోర్ట్ చేశారని అనాలి.
రైట్, మొత్తానికైతే ఇది పరిస్థితి. ఆ, కల్కి టూ త్వరలోనే అంటే ఆ, వర్క్ నడుస్తుంది, త్వరలోనే రిలీజ్ చేస్తాం. అంతేకాకుండా కూడా ఆ, గ్రామానికి సంబంధించి కూడా ఎన్నో అభివృద్ధి ఆ, పనుల్లో కూడా ఇంకా భాగంగా నిలుస్తాం, సపోర్ట్గా ఉంటాం అంటూ కూడా Nag Ashwin చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అల్తాఫ్తో సాగర్, ఐతోల్ నుండి.